ఎన్నో శ్రమలు బాధలు నలిగిపోతున్నావేమో, అయితే అవన్నీ దేవుని సన్నిధిలో పెట్టి ప్రార్థన చేస్తున్నావా? మరి దేవుని సన్నిధిలో పెట్టి ప్రార్థన చేసినప్పుడు నీకు సహాయం చేస్తాడు దేవుడు. కీర్తనలు మూడవ అధ్యాయము నాలుగవ వచనములో ఇలా ఉంది: ఎలుగెత్తి నేను యెహోవాకు మొర్రపెట్టినప్పుడు ఆయన తన పరిశుద్ధ పర్వతం నుండి నాకు ఉత్తరం ఇచ్చును అని దావీదు పలుకుచున్నాడు. దావీదు జీవితంలో కొన్ని శ్రమలు ఎదురైనప్పుడు ఈ మాట పలికి ఉన్నాడు. ఆయన అబ్షాలోముకు భయపడి ఆయనున్న స్థలాన్ని విడిచిపెట్టి మరి అరణ్య మార్గంలో వెళుచున్నప్పుడు ఈ మాట పలికినాడు. దేవుడు నాకు సహాయం చేస్తాడు, ఎప్పుడు? నేను ఎలుగెత్తి యెహోవాకు మొర్ర పెట్టినప్పుడు అని వాక్యం సెలవిస్తూ ఉన్నది. ఎలుగెత్తి యెహోవాకు మొర్ర పెట్టినప్పుడు ఆయన సహాయం చేస్తాడు. నీ బాధలో, నీ ఇబ్బందిలో, నీ ఇరుకుల్లో నువ్వు మూలిగి మూలిగి కుమిలిపోవటం అది దేవుడి చిత్తం కాదు. కానీ దేవుని సన్నిధిలో నువ్వు కూర్చొని ప్రార్థన చేసినప్పుడు దేవుడు నీకు ఉత్తరం ఇస్తాడు. ఆయన అందరినీ ఒకే రీతిగా ప్రేమిస్తున్న దేవుడు కాబట్టి ఎవ్వరు ప్రార్థన చేసినా ఆయన ఆలకిస్తాడు. మనం ఉండవలసిన రీతిలో అంటే వాక్యానుసారంగా మనం బ్రతుకుతూ మనం ప్రార్థన చేసినప్పుడు ఖచ్చితంగా దేవుడు మన ప్రార్థన ఆలకిస్తాడు. బాధ నుంచి, ఇరుకు నుంచి, శ్రమ నుంచి విడిపిస్తాడు. ఆయన మాట ఇచ్చిన దేవుడు, దాన్ని నెరవేర్చే దేవుడు, నమ్మకమైన దేవుడు. కాబట్టి ఆయన మన ఎడల తన కార్యాన్ని జరిగించి మనకి నెమ్మదిని, సమాధానమును దయచేసే దేవుడై ఉన్నాడు. నువ్వు మూలుగుతున్నావేమో, నువ్వు బాధపడుతున్నావేమో, నాకు సహాయం ఎట్లా అని నువ్వు చింతిస్తున్నావా? చింత మొత్తం ఆయన మీద వెయ్యి, ఆయన సన్నిధిలో కూర్చొని ప్రార్థన చెయ్యి, నీకు దేవుడు సహాయం చేస్తాడు. ఈ వాక్య ప్రకారము మనము కూడా ఆయన సన్నిధిలో చేరి ప్రార్థన చేసినప్పుడు మనకి ఉత్తరం ఇస్తాడు దేవుడు. ఆయన ఎవరిని త్రోసిపుచ్చే దేవుడు కాదు. ఆయన అందరినీ సమానంగా ప్రేమిస్తున్న దేవుడు. కాబట్టి మనము మన బాధ, ఇరుకు, ఇబ్బంది, మన కలిగిన ప్రతి శ్రమ నుండి విడుదల పొందుకోవాలనే దేవుని చిత్తమైనది. అయితే మనము దేవుని సన్నిధికి వచ్చినప్పుడు ఆయన మన దగ్గరికి వస్తాడు. కాబట్టి దేవుని సన్నిధిలో మన బాధ, ఇరుకు, ఇబ్బందులు పెట్టి ప్రార్థన చేద్దాం. దేవుని నుండి సమాధానము, నెమ్మదిని పొందుకొని ఆయనలో జీవిద్దాం. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్.